ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
రెండవసారి ఎమ్మెల్సీగా బీదా రవిచంద్ర ఎన్నిక కావడంతో వెంకటగిరిలోని తెలుగు తమ్ముళ్లు బాణాసంచారాలను కాల్చి సంబరాలను నిర్వహించుకున్నారు. వెంకటగిరిలోని తెలుగు తమ్ముళ్లు కేకును కట్ చేసి పలువురుకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ AMC chairman Pulikala Rajeswararao, Padmashali corporation director Sriramdas Gangadhar, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి కేవీకే ప్రసాద్, సీనియర్ నాయకులు రామచంద్రయ్య, నాగరాజు, రాపూరు శ్రీనివాసులు, చెంచయ్య యాదవ్, శిశీంద్రి, జనసేన సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్, తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
మన జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ కోటాలో, బీసీ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వడానికి వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరం కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి. ముఖ్యంగా వెంకటగిరిలో ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే బీదా రవిచంద్ర గారికి వెంకటగిరికి చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. గతంలో నుంచి కూడా ఆయన ఇక్కడ బీసీలకు పట్టుకొమ్మగా ఉండే ఈ వెంకటగిరిని అందరినీ కూడా సమన్వయం చేస్తూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారితో కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశారు. కాబట్టి ఇక్కడ ఉండే బీసీ సోదరులందరూ కూడా ఒక రకమైన నమ్మకం మన రవిచంద్ర గారి మీద. ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఎక్కువగా ఉండే బీసీలుని ఉద్దేశించి ఈరోజు ఈ కార్యక్రమం ఇస్తే ఎంతో ఆనందంగా ఉంది. అదే రకంగా కూడా పార్టీని నమ్ముకుని ఉంటే ఏ రోజుకైనా అతన్ని గుర్తిస్తారనే దానికి ఒక ఉదాహరణ నారా లోకేష్ గారి పాదయాత్రలో అహర్నిశలు కాలు విరిగినా కానీ ఆ కార్యక్రమాన్ని ఉండి కంప్లీట్గా జయప్రదం చేసిన దానికి కానీ ఈరోజు పార్టీ చాలా గుర్తించి మరలా ఎమ్మెల్సీ కోటాలో ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వడానికి ధన్యవాదాలు తెలుపుకున్నాం.
కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరిలో కూటమి నాయకులంతా ఒక పండగ వాతావరణం జరుపుకుంటున్నాం. కారణం మన ప్రియతమ నేత, మన బీసీ నేత, ఆయన బీసీ నేతే కాదు మాకు కూడా నేత. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోయి అందరి దగ్గర పనిచేసే శక్తి ఆయనకి ఉంది కాబట్టి ఆయన మా అందరికీ నాయకుడే. ఆ నాయకుడిని ఈరోజు గుర్తించి తెలుగుదేశం పార్టీ ఆయనకి రెండోసారి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన దానికి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా నాయకులంతా చెప్పారు ఆయన ఏ స్థాయి నుంచి ఎదిగాడనేది. ఆయన చాలా చిన్న స్థాయి నుంచి, చాలా పేద కుటుంబం నుంచి నెల్లూరు జిల్లాకి స్థాయిలుగా అంటే విద్యార్థి దశ నుంచి విద్యార్థి నాయకుడిగా, అదేవిధంగా విద్యార్థి జిల్లా అధ్యక్షుడిగా, అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా అనేక సేవలు చేశారు. లోకేష్ బాబు గారి పాదయాత్రలు అయితే పాదయాత్ర జరిగిన కంప్లీట్ అయ్యేదాకా ఆయన లోకేష్ బాబు గారితోనే ఉండి ఆయన ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోయిన వ్యక్తుల్లో మన రవీంద్ర గారు ఒకరు. కాబట్టి దాన్ని గుర్తించి ఈ రోజు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కురుగొండ్ల రామకృష్ణ గారికి బీదా రవిచంద్రన్నకి చాలా సన్నిహిత సంబంధం ఉంది. ఎందుకంటే అన్న ఎలక్షన్ ప్రతి ఒక్కటి నాకు తెలిసి 2009లో అయితేనేమి, 2014లో అయితే 2019లో అయితే 2024 సార్లు కూడా మాకు పెద్ద దిక్కుగా ఉన్నాడు. ఆయన మంచి సలహాలు ఇస్తా ఉన్నాడు. ఎవరు ఎట్ట ఏం తప్పు చేస్తున్నాం, దాన్ని ఎట్ట సరిదిద్దుకోవాలా, పలానోళ్ళు పలానా తప్పు చేస్తున్నారు దాన్ని సరిదిద్దుకో మాకు మంచి సూచనలు ఇచ్చి తెలుగుదేశం పార్టీని కూడా వెంకటగిరి నియోజకవర్గంలో ముందు నడిపిన వ్యక్తుల్లో ఆయన ఒకడు. కాబట్టి ఇవన్నీ రవీంద్ర చేశారు. కాబట్టి ఈరోజు రవీంద్రకి ఎమ్మెల్సీ ఇస్తే వెంకటగిరిలో కూడా మంచి ఆనందంగా ఉంది, మా అందరూ కూడా సంతోషంగా ఉంది. మా నాయకుడికి కురుగొండ్ల రామకృష్ణ ఒక నాయకుడు అయితే మాకు రవీంద్ర కూడా ఇంకో నాయకుడు, అంత సత్సంబంధాలు ఉన్నాయి ఆయనకి వెంకటగిరిలో. కాబట్టి ఎమ్మెల్సీ అయ్యి దాంతో కూడా ఆ ఎమ్మెల్సీ కాకుండా ఆయన పడిన కష్టానికి బీసీ కోటాలో మినిస్టర్ పదవి కూడా ఇవ్వాలని పోలేరమ్మని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం మన నెల్లూరు వాసి బీసీల ముద్దుబిడ్డ పార్టీలో పనిచేసిన వాళ్ళకి గుర్తింపు వస్తుంది అనే దానికి ఈరోజు మరొకసారి ఉదాహరణ ఏంటంటే మన బీదా రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ అవకాశం రావడం. ఏ సదుద్దేశంతో అయితే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించాడో బడుగు బలహీన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి రాజకీయ భిక్ష ప్రసాదించే కార్యక్రమంలో పార్టీ పెట్టిన ఆనాటి నాయకులు అన్న నందమూరి తారక రామారావు అయితే దాన్ని తూచా తప్పకుండా ఈ రోజుకి బీసీలకి వెన్నుదండు ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి రుజువు చేస్తూ ఈ రోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంలో మరొకటి మేమందరం గర్వంగా చెప్పుకోదగ్గ విషయం మా బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం. అదేవిధంగా ఎవరైనా సరే పార్టీకి కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మా బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన వార్తను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
కూటమి ప్రభుత్వం ఖాళీ అయినటువంటి 5 ఎమ్మెల్సీ స్థానాలకు ముగ్గురిని బీసీలను కేటాయించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన నెల్లూరు నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నారా బీదా రవిచంద్ర గారిని ఎమ్మెల్సీగా ప్రకటించడం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బీసీల పట్ల ఈ కూటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఆదరణకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే
కూటమి ప్రభుత్వం 5 ఎమ్మెల్సీ స్థానాల్లో 1 జనసేనకి, 3 తెలుగుదేశానికి, 1 బీజేపీకి కేటాయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ 3 కేటాయించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో 2 బీసీలు, 1 ఎస్సీ కేటాయించారు. దీంట్లోనే తెలుగుదేశం పార్టీ విధి విధానాలు అర్థమవుతాయి. ఎప్పుడు కూడా తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవం నుంచి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, సామాన్య ప్రజలకు రాజకీయ భవిష్యత్తు కలిగించి వారిని అత్యున్నత స్థానంలో చూడాలన్నదే తెలుగుదేశం పార్టీ విధి విధానం. దాంట్లో మేమందరం కూడా ఎక్కువ గర్వపడేది ఏంటంటే, నెల్లూరు జిల్లా వాసి, పేద కుటుంబంలో పుట్టి బీసీ సామాజిక వర్గం బీదా రవిచంద్ర గారు మా తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ జిల్లా తెలుగు యువత అధ్యక్షులుగా, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా, ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శిగా, గతంలో ఎమ్మెల్సీగా, జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆయన ఎన్నో సేవలు చేశారు తెలుగుదేశం పార్టీకి. అవన్నీ గుర్తుపెట్టుకొని బీదా రవిచంద్ర గారికి మళ్ళీ ఎమ్మెల్సీ కేటాయించడం ప్రత్యేకమైన చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ బాబు గారికి వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన రాష్ట్ర ప్రభుత్వం 5 మంది ఎమ్మెల్సీలకి కొత్తగా నామినేట్ చేయబడింది. ఒకటి కావలి గిరీష్, 2 బిటి నాయుడు గారు, 3 నాగబాబు గారు, 4 సోమవీర్రాజు గారు, అలాగే మన జిల్లావాసి బీదా రవిచంద్రన్న గారికి శుభాభినందనలు. వీళ్ళందరూ ఎంతో శ్రద్ధతో పార్టీని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.